ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము పదమూడవ అధ్యాయము. మరికొన్ని సాయిలీలలు. జబ్బులు నయమగుట. ఒకటి భీమాజీ పాటీలు, రెండు బాలాషింపి, మూడు బాపుసాహెబు బుట్టి, నాలుగు అళంది స్వామి, ఐదు కాకా మహాజని, ఆరు హార్ధానివాసి దత్తోపంతు. మాయ యొక్క ఎనంతశక్తి. బాబా మాటలు క్లుప్తముగను, భావగర్భితముగను, అర్ధపూర్ణముగను, శక్తివంతముగను, సమతూకముతోనూ నుండెడివి. వారు ఎప్పుడు తృప్తిగా నిశ్చింతగా నుండువారు. బాబా ఇట్లనెను, నేను ఫకీరైనప్పటికీ, ఇల్లుగాని భార్యగాని లేనప్పటికీ, ఏ చీకు చింతలు లేనప్పటికీ ఒకే చోట నివసించుచున్నాను. తప్పించుకొనలేని మాయ నన్ను బాధించుచున్నది. నేను నన్ను మరచినను ఆమెను మరువలేకున్నాను. ఎల్లప్పుడూ ఆమె నన్నావరించుచున్నది. ఈ భగవంతుని మాయబ్రహ్మ మొదలగువారినే చికాకుపరచునప్పుడు నా వంటి ఫకీరనగదానికెంత? ఎవరైతే భగవంతుని ఆశ్రయించెదరో వారు భగవంతుని కృపవల్ల ఆమె బారి నుండి తప్పించుకొందురు. మాయాశక్తి గూర్చి బాబా ఆ విధముగా పలికెను. మహాభాగవతములో శ్రీకృష్ణుడు యోగులు తన జీవస్వరూపములని ఉద్ధవునకు చెప్పియున్నాడు. తన భక్తుల మేలు కొరకు బాబా ఏమి చేయుచున్నారో వినుడు. ఎవరు అదృష్టవంతులో ఎవరి పాపములు క్షీణించునో వారు నా పూజ చేసెదరు. ఎల్లప్పుడూ సాయి సాయియని నీవు జపించినచో నిన్ను సప్తసముద్రములు దాటించెదను. ఈ మాటలను విశ్వసింపుము. నీవు తప్పక మేలు పొందెదవు. పూజా తంతుతో నాకు పనిలేదు. షోడశోపచారములుగాని అష్టాంగ యోగములుగాని నాకు అవసరములేదు. భక్తియున్నచోటనే నా నివాసము. బాబాకు పూర్తిగా శరణాగతులైన వారి క్షేమము కొరకు బాబా ఏమి చేసెనో వినుడు. భీమాజీ పాటీలు పూనా జిల్లా జున్నరు తాలూకా నారాయణగాం గ్రామమందు భీమాజీ పాటీలు పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరములో భయంకరమైన దీర్ఘమైన ఛాతీజబ్బుతో బాధపడుచుండెను. తుదకు అది క్షయగా మారెను. అన్ని రకముల ఔషధములను వాడెనుగాని ప్రయోజనము లేకుండెను. నిరాశ చెంది, ఓ భగవంతుడా నారాయణ, నాకిప్పుడు సహాయము చేయము అని ప్రార్థించెను. మన పరిస్థితులు బాగుండునంతవరకు మనము భగవంతుని తలచము అను సంగతి అందరికీ తెలిసినదే. కష్టములు మనల నావరించినప్పుడు మనము భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకొనెదము. అట్లనే భీమాజీ కూడా భగవంతుని స్మరించెను. ఈ విషయమై బాబా భక్తుడగు నానాసాహెబు చాందోర్కరుతో సలహా చేయవలననుకొనెను. కావున వారికి తన జబ్బు యొక్క వివరములన్నీయూ దెలుపుచూ నొక లేఖ వ్రాసి యతని యభిప్రాయమడిగెను. బాబా పాదములపైబడి బాబాను శరణు వేడుకొనుటయొక్కటే యారోగ్యమునకు సాధనమని నానాసాహెబు చాందోర్కరు జవాబు వ్రాసెను. అతడు నానాసాహెబు సలహాపై ఆధారపడి షిర్డీ పోవుట కేర్పాటులన్నీయూ చేసెను. అతనిని షిరిడీకి తెచ్చి మసీదులోనున్న బాబా ముందరబెట్టిరి. నానాసాహెబు శ్యామగూడ నచ్చట ఉండిరి.
ఆ జబ్బు వాని గత జన్మ పాపకర్మల ఫలితమని చెప్పి దానిలో జోక్యము కలుగ జేసికొనుటకు బాబా ఇష్టపడకుండెను. కాని రోగి తనకు వేరే దిక్కులేదనియు, నందుచే చివరకు వారి పాదముల నాశ్రయించితిననియు మొరపెట్టుకుని వారి కటాక్షమునకై వేడుకొనెను. వెంటనే బాబా హృదయము కరిగెను. వారిట్లనిరి: ఆగుము, నీ ఆతురతను పారద్రోలుము, నీ కష్టములు గట్టెక్కినవి. ఎంతటి పీడ బాధలున్నవారైనను ఎప్పుడైతే మసీదు మెట్లు ఎక్కుదురో వారి కష్టములన్నీయూ నిష్క్రమించి సంతోషమునకు దారితీయును. ఇచ్చటి ఫకీరు మిక్కిలి దయార్ధహృదయుడు. వారి రోగమును బాగుచేసెదరు. అందరినీ ప్రేమతోనూ దయతోనూ కాపాడెదరు. ప్రతి ఐదు నిమిషములకు రక్తము గ్రక్కుచుండిన ఆ రోగి బాబా సముఖమున యొక్కసారియైన రక్తము గ్రక్కలేదు. బాబా వానిని దయతో గాపాడెదనను ఆశాపూర్ణమైన మాటలు పలికిన వెంటనే రోగము నయమగుట ప్రారంభించెను. వానిని భీమాబాయి ఇంటిలో బసచేయమని బాబా చెప్పెను. అది సదుపాయమైనదిగాని యారోగ్యమైనదిగాని కాదు. కాని బాబాయాజ్ఞ దాటరానిది. అతడు అచ్చట నుండునప్పుడు బాబా రెండు స్వప్నములలో వాడి రోగము కుదిర్చెను. మొదటి స్వప్నములో వాడొక పాఠశాల విద్యార్థిగా పద్యములు కంఠోపాఠము చేయకుండుటచే క్లాసు ఉపాధ్యాయుడు దెబ్బలు కొట్టినట్లు కనిపించెను. రెండవ స్వప్నములో వాని ఛాతీపై పెద్ద బండను వైచి క్రిందకు మీదకు త్రోయుటచే చాలా బాధ కలుగుచున్నట్లు జూచెను. స్వప్నములో పడిన ఈ బాధలతో చాలా జబ్బు నయమై వాడు ఇంటికి పోయెను. అతడప్పుడప్పుడు షిర్డీ వచ్చుచుండెను. బాబా వానికి జేసిన మేలును జ్ఞప్తియందుంచుకుని బాబా పాదములపై సాష్టాంగ నమస్కారములు చేయుచుండెను. బాబా తన భక్తుల వద్దనుంచి ఏమియూ కాంక్షించెడువారు కారు. వారికి కావలసినదేమనా భక్తులు పొందే మేలును జ్ఞప్తియందుంచుకొనుటయు మార్పులేని గట్టి నమ్మకమును భక్తియును. మహారాష్ట్రదేశములో నెలకొసారిగాని పక్షమునకొసారిగాని ఇండ్లలో సత్యనారాయణ వ్రతము చేయుట ఎలవాటు. కాని భీమాజీ పాటీలు శ్రీ సత్యనారాయణ వ్రతమునకు మారుగా క్రొత్తగా సాయి సత్య వ్రతమును తన పల్లె చేరిన వెంటనే ప్రారంభించెను. బాలాగణపతి షింపి బాలాగణపతి షింపి ఎనువాడు బాబా భక్తుడు. మలేరియా జబ్బుచే మిగుల బాధపడెను. అన్నిరకముల యౌషధములు కషాయములు పుచ్చుకొనెను. కాని నిష్ప్రయోజనమయ్యెను. జ్వరము కొంచెమైనా తగ్గలేదు. షిర్డీకి పరుగెత్తెను. బాబా పాదములపై బడెను. బాబా వానికి వింత విరుగుడు లక్ష్మీ మందిరము ముందరున్న నల్లకుక్కకు పెరుగన్నము కలిపిపెట్టుమని చెప్పెను. దీనినెట్లు నెరవేర్చవలెనో బాలాకు తెలియకుండెను. ఇంటికి పోయిన వెంటనే అన్నము పెరుగు సిద్ధముగా నుండుట జూచెను.
రెండును కలిపి లక్ష్మీ మందిరము వద్దకు తెచ్చెను. అచ్చటోక నల్లని కుక్క తోక యాడించుకొనుచుండెను. పెరుగన్నము కుక్క ముందర పెట్టెను. కుక్క దానిని తినెను. బాలా గణపతి మలేరియా జబ్బు శాశ్వతముగా పోయెను. బాపు సాహెబు బుట్టి. ఒకానొకప్పుడు బాపు సాహెబు బుట్టి జిగట విరేచనములతోనూ వమనములతోనూ బాధపడుచుండెను. అతని అలమారు నిండా మంచి మందులుండెను. కాని ఏమియూ గుణమివ్వలేదు. విరేచనముల వల్లను వమనముల వల్లను బాపుసాహెబు బాగా నీరసించెను. అందుచే బాబా దర్శనమునకై మసీదుకు పోలేకుండెను. బాబా వానిని రమ్మని కబురు పంపెను. వానిని తన ముందు కూర్చుండబెట్టుకుని ఇట్లనెను: జాగ్రత్త, నీవు విరేచనము చేయకూడదు అనుచు బాబా తన చూపుడు వ్రేలాడించెను. వమనము కూడా ఆగవలెను అనెను. బాబా మాటల సత్తువను గనుడు. వెంటనే ఆ రెండు వ్యాధులు పారిపోయెను. బుట్టి జబ్బు కుదిరెను. ఇంకొకప్పుడు అతడు కలరాచే బాధపడెను. తీవ్రమైన దప్పికతో బాధపడుచుండెను. డాక్టరు పిళ్ళే ఎన్ని ఔషధములను ప్రయత్నించెను, కాని రోగము కుదరలేదు. అప్పుడు బాపుసాహెబు బాబా వద్దకు వెళ్ళి ఏ ఔషధము పుచ్చుకొనినచో తన దాహము పోయి జబ్బు కుదురునని సలహా అడిగెను. బాదము పప్పు, పిస్తా, అక్రోటు నానబెట్టి పాలు చక్కెరలో ఉడికించి ఇచ్చినచో రోగము కుదురునని బాబా చెప్పెను. ఇది జబ్బును మరింత హెచ్చించునని ఏ డాక్టరైనను చెప్పును. కాని బాపుసాహెబు బాబా యాజ్ఞను శిరసావహించెను. పాలతో తయారుచేసి దానిని సేవించెను. వింతగా రోగము వెంటనే కుదిరెను. ఆలందిస్వామి. ఆలంది నుండి ఒక సన్యాసి బాబా దర్శనమునకై షిరిడీకి వచ్చెను. అతనికి చెవిపోటెక్కువగా నుండి నిద్రపట్టకుండెను. వారు శస్త్రచికిత్స కూడా చేయించుకొనిరి. కాని వ్యాధి నయము కాలేదు. బాధ ఎక్కువగా నుండెను. ఏమి చేయుటకు తోచకుండెను. తిరిగిపోవునప్పుడు బాబా దర్శనమునకై వచ్చెను. అతని చెవిపోటు తగ్గుటకేదైనా చేయుమని శ్యామ ఆ స్వామి తరపున బాబాను వేడుకొనెను. బాబా అతని నిట్లు ఆశీర్వదించెను. అల్లా అచ్చాకరేగా, భగవంతుడు నీకు మేలు చేయును. స్వామి పూనా చేరెను. ఒక వారము రోజుల పిమ్మట షిర్డీకి ఉత్తరము వ్రాసెను. చెవిపోటు తగ్గెను. కాని వాపు తగ్గలేదు. వాపు పోగొట్టుకొనుటకై శస్త్రచికిత్స చేయించుకొనవలెనని బొంబాయి వెళ్ళెను. డాక్టరు చెవి పరీక్ష చేసి శస్త్రచికిత్స ఎనవసరమని చెప్పెను. బాబా వాక్కుల శక్తి అంత అద్భుతమైనది. కాకామహాజని కాకామహాజనియను నింకొక భక్తుడు గలడు. అతడు నీళ్ల విరేచనములతో బాధపడుచుండెను. బాబా సేవ కాటంకము లేకుండునట్లు ఒక చెంబునిండా నీళ్లు పోసి మసీదులో నోకమూలకు పెట్టుకొనెను.
అవసరము వచ్చినప్పుడెల్లా పోవుచుండెను. బాబా సర్వజ్ఞుడగుటచే కాకా బాబాకేమి చెప్పకే బాబాయే త్వరలో బాగుచేయనని నమ్మెను. మసీదు ముందర రాళ్లు తాపన చేయుటకు బాబా సమ్మతించెను. కావున పని ప్రారంభమయ్యెను. వెంటనే బాబా కోపోద్దీపితుడై బిగ్గరగా నరచెను. అందరు పరుగెత్తి పారిపోయిరి. కాకా కూడా పరుగిడ మొదలిడెను. కాని బాబా అతనిని పట్టుకుని ఎచ్చట కూర్చుండబెట్టెను. ఈ సందడిలో నెవరో వేరుశనగపప్పుతో చిన్న సంచిని అచ్చట విడిచి పారిపోయిరి. బాబా యొక్క పిడికెడు శనగపప్పు తీసి చేతులతో నలిపి పొట్టును ఉదివైచి శుభ్రమైన పప్పును కాకాకిచ్చి తినుమనెను. తిట్టుట, శుభ్రపరచుట, తినుట యొకేసారి జరుగుచుండెను. బాబా కూడా కొంత పప్పును తినెను. సంచి ఉత్తది కాగానే నీళ్లు తీసుకుని రమ్మని బాబా కాకాను ఆజ్ఞాపించెను. కాకా కుండతో నీళ్లు తెచ్చెను. బాబా కొన్ని నీళ్లు త్రాగి కాకాను కూడా త్రాగుమనెను. అప్పుడు బాబా ఇట్లనెను, నీ నీళ్ల విరేచనములు అగిపోయినవి. ఇప్పుడు నీవు రాళ్లు తాపనజేయు పనిని చూచుకొనవచ్చును. అంతలో పారిపోయిన వారందరునూ వచ్చిరి, పని ప్రారంభించిరి. విరేచనములు అగిపోవుటచే కాకా కూడా వారితో కలిసెను. నీళ్ల విరేచనములకు వేరుశనగపప్పు ఔషధమా? వైద్యశాస్త్రము ప్రకారము వేరుశనగపప్పు విరేచనములను హెచ్చించునుగాని తగ్గించలేదు. ఇందు నిజమైన ఔషధము బాబా యొక్క వాక్కు. హర్దా నివాసి దత్తోపంతు. దత్తోపంతు హర్దాగ్రామ నివాసి. అతడు కడుపు నొప్పితో పద్నాలుగు సంవత్సరములు బాధపడెను. ఏ ఔషధము వానికి గుణము నివ్వలేదు. బాబా కీర్తి వినెను. వారు జబ్బులను దృష్టిచేతనే బాగుచేసెదరను సంగతి తెలిసికుని షిర్డీకి పోయి బాబా పాదములపై బడెను. బాబా అతనివైపు దాక్షిణ్యముతో చూచి ఆశీర్వదించెను. బాబా అతని తలపై తన హస్తము నుంచగనే ఊదీ ప్రసాదము ఆశీర్వాదము చిక్కగనే యతనికి గుణమిచ్చెను. ఆ జబ్బు వలన తిరిగి బాధ ఎన్నడూ లేకుండెను. ఇంకొక మూడు వ్యాధులు. ఒకటి, మాధవరావు దేశపాండే మూలవ్యాధిచే బాధపడెను. సోనాముఖి కషాయమును బాబా వానికిచ్చెను. ఇది వానికి గుణమిచ్చెను. రెండు సంవత్సరముల పిమ్మట జబ్బు తిరగదోడెను. మాధవరావు ఇదే కషాయమును బాబా యాజ్ఞలేకుండా పుచ్చుక్నును. కాని వ్యాధి అధికమాయెను. తిరిగి బాబా యాశీర్వాదముతో నయమయ్యెను. రెండు, కాకామహాజని అన్న గంగాధరపంతు అనేక సంవత్సరములు కడుపునొప్పితో బాధపడెను. బాబా కీర్తి విని షిర్డీకి వచ్చెను. కడుపునొప్పి బాగుచేయుమని బాబాను వేడెను. బాబా వాని కడుపును ముట్టుకుని భగవంతుడే బాగుచేయగలడనెను. అప్పటినుంచి కడుపునొప్పి తగ్గెను. వాని వ్యాధి పూర్తిగా నయమయ్యెను. మూడు, ఒకప్పుడు నానాసాహెబు చాందోర్కరు కడుపు నొప్పితో మిగుల బాధపడెను. ఒకనాడు పగలంతయు రాత్రి అంతయు చికాకుపడెను. డాక్టర్లు ఇంజెక్షనులు ఇచ్చిరి. కాని ఎవి ఫలించలేదు. అప్పుడతడు బాబా వద్దకు వచ్చెను.
బాబా ఆశీర్వదించెను. దీనివల్లనే అతని జబ్బు పూర్తిగా తొలగిపోయెను. ఈ కథలన్నీయో నిరూపించినదేమనా, అన్ని వ్యాధులు బాగగుటకసలైన ఔషధము బాబా యొక్క వాక్కు, ఆశీర్వాదము మాత్రమే కాని ఔషధములు కావు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. పదమూడవ అధ్యాయము సంపూర్ణము.